Welcome to S A S T V. నేను మీ అభిజిత్ సేన్. మనమైతే నెల్లూరులో అల్లీపురంలో ఉన్నాం. ప్రధానంగా ఇక్కడ చూసినట్టు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో వ్యర్థ పదార్థాల నిల్వను బయోమైనింగ్ చేయు ప్రదేశం అని రాస్తున్నారు. పాత డంపింగ్ యార్డ్ అల్లీపురం nellore ఇక్కడ ఉన్నాం అనమాట. ఇక్కడ ప్రధానంగా చూస్తే భారీ యంత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ యంత్రాల ద్వారా బయోమైనింగ్ ప్రక్రియ అయితే జరుగుతోంది. ఏవైతే వ్యర్థాలు ఉంటాయో ఆ వ్యర్థాలని తిరిగి ఉపయోగపడే విధంగా తయారు చేయడమే ఈ ప్లాంట్ యొక్క ప్రత్యేకత. మరి ఇక్కడ ఉండేటువంటి వ్యర్థాలన్నింటినీ కూడా తొలగించి, అంటే దాదాపుగా ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త ఉంటే దాన్ని దాదాపు ఇరవై దాదాపుగా మిగతా అన్న కంప్లీట్ చేసి అరవై ఐదు లక్షల టన్నుల చెత్తను రీసైక్లింగ్ చేయడం జరిగింది. మిగతాది కూడా చేసేటువంటి ప్రక్రియ అయితే నడుస్తోందని మంత్రి నారాయణ నిన్ననే ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో మనమైతే వెనక ఈ బయోమైనింగ్కి సంబంధించి ఏదైతే మిషనరీ ఉందో భారీ మిషనరీని చూస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ డంపింగ్ యార్డ్ ఏదైతే చూపిస్తున్నామో బయట కలెక్ట్ చేసినటువంటి చెత్త చెదారాలు మొత్తం తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ యార్డ్లో డంప్ చేయడం జరుగుతుంది వాహనాల ద్వారా. సో ఈ వచ్చినటువంటి చెత్తని ఇక్కడ ఉండేటువంటి మిషన్స్ ద్వారా ఏదైతే ఉందో మొత్తం కూడా అక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, అక్కడ చిన్న చిన్న ముక్కలుగా దాన్ని మార్చేసి రీయూజబుల్ కింద చేయడమే ప్రధాన లక్ష్యం. దీనికోసమే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ డంపింగ్ యార్డ్స్లో ఏదైతే చెత్త వస్తుందో దీన్ని చెత్తలో ఉండేటువంటి తేమ శాతాన్ని తగ్గించడం, దాని తర్వాత అది రీయూజ్ అయ్యేటువంటి విధంగా ఉపయోగించేటువంటి ప్రక్రియ అన్నమాట. సో ఈ విధంగా చేయడం వల్ల భూమి మీద పేరుకుపోయినటువంటి చెత్తని రీయూజ్ చేయడమే కాక భూమిలో ఉండేటువంటి అంటే మిథైల్ దుర్వాసనలు ఏవైతే పర్యావరణ లో వెదజల్లుతూ ఉంటాయో ఇవి తగ్గేటువంటి అవకాశం ఉంది. సో వనరులు ఆదా కూడా జరిగేటువంటి అవకాశం ఉందన్నమాట. ప్రస్తుతం అనేక నగరాల్లో ఈ ప్రక్రియ జరుగుతుంది. ప్రత్యేకించి స్వచ్ఛ భారత్ మిషన్ కింద డంపింగ్ యార్డ్లలో ఉండేటువంటి చెత్తను తొలగించడానికి ఈ బయో మైనింగ్ ప్రక్రియను అయితే ఉపయోగిస్తూ ఉన్నారు. ఇక నెల్లూరు విషయం తీసుకుంటే నెల్లూరులో మంత్రి నారాయణ ఇదొక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు అని చెప్పి మనమైతే అనుకోవచ్చు. రానున్న మూడు సంవత్సరాల్లో దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని కూడా మంత్రి నారాయణ నిన్న చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంలో మొత్తం కూడా ఆయన పర్యటించడం జరిగింది. ఏ విధంగా జరుగుతుంది రీసైక్లింగ్ ప్రక్రియ అని చెప్పి కూడా ఆయన చూడడం జరిగింది. ప్రధానంగా ఈ తొమ్మిదో డివిజన్లో ఈ డంపింగ్ యార్డ్ సమస్య ఏదైతే ఉందో ఇది చాలా కాలం నుంచి ఉంది. ఇక్కడి నుంచి తొలగించమని ప్రస్తుత ఎమ్మెల్యే మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అనేక సార్లు దీని మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఫైనల్గా ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. గతంలో ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త ఏదైతే ఉందో ఈ చెత్తను పూర్తిగా తొలగించి ఇప్పుడు అరవై ఐదు లక్షల చెత్త అంటే టన్నుల చెత్తని తొలగించడం జరిగింది. ప్రస్తుతం అయితే మిగతా చెత్త ఏదైతే ఉందో ఈ చెత్తను కూడా త్వరలోనే పూర్తిగా తొలగించడం జరుగుతుంది. డంపింగ్ యార్డ్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడంలో ప్రక్రియలో భాగంగా ఈ కార్యక్రమాన్ని అయితే తాము నిర్వహిస్తున్నామని చెప్పి చెప్పారు.
విధంగా తీసుకుంటే అల్లీపురం దొంతాలి వద్ద కూడా రెండు చెత్త డంపింగ్ యార్డులు ఉన్నాయని ఆయన చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఈ చెత్త డంపింగ్ చేసేటువంటి ప్రక్రియ కావచ్చు, తొలగించేటువంటి ప్రక్రియ కావచ్చు మనం చూడొచ్చు. ఇదంతా కూడా క్లీన్ అయిన తర్వాత అటువైపు ఏదైతే గోడకి ఆ వైపు ఉందో అటు కూడా మనం చూద్దాం. అక్కడ చిన్న చిన్న ముక్కలుగా దాన్ని మార్చి రీయూజబుల్గా మార్చేటువంటి ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతోందని మనం చెప్పొచ్చు. సో మొత్తానికి మనం బ్యాక్ సైడ్ ఏదైతే చూస్తున్నామో ఇది ప్లాంట్ అనమాట. సో లోపలికి వెళ్ళడానికి వెళ్తే లోపల విజువల్స్ తీసుకుంటే అక్కడ స్థానికంగా ఉండేటువంటి మేనేజర్ అయితే అడ్డుకోవడం జరిగింది. లోపల ప్లాంట్లోకి వెళ్ళాలంటే మాత్రం కొంత పర్మిషన్ కావాలన్నారు. సరే ఓపెన్లో ఉంది, మేము బయట నుంచి చేసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఏదైతే వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో వ్యర్థాలన్నీ కూడా ఇక్కడికి వస్తే ఏ విధంగా వ్యర్థాలన్నీ కూడా రీసైకిల్ అయిన తర్వాత బయటకు వచ్చేస్తాయన్నమాట. ఇవన్నీ కూడా రీయూజబుల్గా మారిపోయేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా తీసుకుంటే మంత్రి నారాయణ తనదైన మార్క్ని నెల్లూరులో చూపిస్తూ ఉన్నారు అని చెప్పి మనం అనుకోవచ్చు. ఏవైతే వచ్చాయో వ్యర్థాలు అవన్నీ కూడా అక్కడ ఏదైతే ఉంటాయో ప్లాస్టిక్ కానీ అట్టలు కానీ అవన్నీ కూడా వేరు చేసి లోపల చెత్తని అంటే ప్లాస్టిక్తో ఉండేటువంటి చెత్తని తీసుకెళ్ళడం జరుగుతుంది. దాన్ని రీసైకిల్ చేయడం జరుగుతుంది. మొత్తానికి ఏదైనా కూడా నెల్లూరులో ఏదైతే చెత్త పెరిగిపోతుందో ఈ చెత్తను తొలగించేటువంటి ప్రయత్నంలో భాగంగా సరికొత్త కార్యక్రమానికి మంత్రి నారాయణ ఆవిష్కరణకు శ్రీకారం చుట్టారని చెప్పి చెప్పొచ్చు. సో మొత్తంగా తీసుకుంటే అల్లీపురం దగ్గర ఉండేటువంటి ఈ ప్లాంట్తో పాటు దొంతాలి దగ్గర ఉండే రెండు డంపింగ్ యార్డులతో మొత్తంగా నెల్లూరు నగరంలో ఎక్కడ కూడా చెత్త లేకుండా చేస్తాము. అదేవిధంగా దేశంలోనే రాష్ట్రంలో మొట్టమొదటి చెత్తరహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దుతాం. దీనికోసం దృఢ సంకల్పంతో ముందుకెళ్తూ ఉన్నామంటున్నారు మంత్రి నారాయణ. మనమైతే విజువల్స్లో ఆయన ఏదైతే కృషి ఉందో ఆ కృషికి ఫలితం అయితే చూడొచ్చు అని చెప్పి తెలియజేస్తున్నాను. మొత్తంగా ఇక్కడ నెల్లూరులో తీసుకుంటే ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త ఏదైతే ఉందో దీంట్లో సుమారుగా అరవై లక్షలకు పైగానే చెత్తను ఇంతవరకు తొలగించడం జరిగింది. మిగతా చెత్తను కూడా త్వరలోనే తొలగిస్తాము, ఆ ప్రక్రియ అయితే సాగుతోందని చెప్పి మంత్రి నారాయణ నిన్ననే ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది. పత్రికాముఖంగా ఆయన అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SASTV Nellore.